ఏంటే, ఏం జరుగుతుంది?
రేపు ఎగ్జిట్ పోల్ రిజల్ట్ కదే, చాలా టెన్షన్ ఉంది. ఏ నీకు లేదా?
కనిపించట్లేదు అంతే, లోపల మాత్రం మొత్తం రోలర్ కోస్టర్ రైడే.
ఏంటి, ఒక్కొక్క సర్వే ఒక్కొక్కలా చెప్తుంది. ఏ రిజల్ట్ నమ్మాలో కూడా అర్థం కావట్లేదు. నీకేమనిపిస్తుంది?
నాకైతే బుర్ర బద్దలైపోతుంది. ఎవరైనా మంచి సొల్యూషన్ ఇస్తే ఫాలో అవుదామని చెప్పి చూస్తున్నా 2 రోజుల నుంచి. ఏంటి వీళ్ళు టెన్షన్ టెన్షన్గా మాట్లాడుకుంటున్నారు, చూద్దాం వెళ్ళి. ఏంటే ఎంత సీరియస్గా ఉన్నారు ఇద్దరు?
ఒకసారి వెనక్కి చూడు.
ఇప్పుడు అర్థమైందా ఎందుకంత సీరియస్గా ఉన్నామో? అయినా రేపు రిజల్ట్ పెట్టుకొని నీకు ఏమాత్రం టెన్షన్ లేదా ఏంటి? మాకైతే బుర్ర బద్దలైపోతుంది.
నాకు టెన్షన్గానే ఉంది, కానీ ఆ టెన్షన్ పోగొట్టడానికి నా దగ్గర కొన్ని చిట్కాలు ఉన్నాయిగా.
అవునా, అదేదో మాకు చెప్పొచ్చు కదే.
ఇప్పుడు తిన్నారా? అయితే ఈ బీపీ టాబ్లెట్ వేసుకోండి,
ఆ?
ఈ కూలింగ్ వాటర్ తాగండి.
ఆ?
Next breathe in breathe out తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ ఏసీని ఫుల్గా పెట్టుకోండి. ఇవేనా నా టిప్స్ టెన్షన్ పోగొట్టుకోవడానికి?
ఏంటివా నీ చిట్కాలు?
అది కాదే పిచ్చి మొహాలారా, ఏ పార్టీ గెలిస్తే మనకెందుకు, అభివృద్ధి కావాలి కానీ మనకి.
అవునే, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఏ పార్టీ వచ్చినా పర్లేదు. We want development.
We want development.